తెలంగాణ రాష్ట్రంలో ఒక చిన్న గ్రామంలో చిన్ని చాలా తెలివైన, నమ్మకమైన బాలుడు. అతని తల్లిదండ్రులు వ్యవసాయం చేసేవారు. స్కూల్కి వెళ్లే ముందు తల్లి అతనికి రెండు రూపాయలు ఇస్తూ, ఇది బ్రేక్ టైంకి బిస్కెట్ తిను బాబూ అని చెప్పేది. ఒకరోజు చిన్ని స్కూల్కి వెళ్లి తన బ్యాగ్లో నుంచి డబ్బులు తీయబోతే అతనికి ఐదు రూపాయలు కనిపించాయి. ఆ డబ్బు తనది కాదని తెలుసుకున్న చిన్ని అసహనంతో చూశాడు. ఇది ఎవరిదో అని ఆశ్చర్యపడ్డాడు. తన క్లాస్మేట్ ముని ఏడుస్తున్నాడు. నిన్న నాన్న ఇచ్చిన ఐదు రూపాయలు పోయాయి, అమ్మ నన్ను తిడుతుంది అని ఏడుస్తున్నాడు. అప్పుడు చిన్ని అర్థం చేసుకున్నాడు డబ్బు మునిదే కావచ్చని. కాని తన దగ్గర ఐదే రూపాయలు ఉన్నాయని చెప్పితే అందరూ అనుమానిస్తారని అతనికి భయం. అయినా కూడా అతను ఉండలేకపోయాడు. అతడు మాస్టారి దగ్గరికి వెళ్ళి అన్నాడు, మాస్టారు, నా బ్యాగ్లో ఈ ఐదు రూపాయలు కనిపించాయి. ఇవి మునివి కావచ్చు. దయచేసి మీరు చూసి వెనక్కిస్తే బాగుంటుంది అన్నాడు చిన్ని కాస్త సంకోచంగా. మాస్టారు ఆశ్చర్యపోయారు. బోర్డు మీద రాసిన లైన్ తుడిచేస్తూ చిరునవ్వుతో అన్నారు, నిజం ఎంతకైనా పైచేయి. ఎవరూ చూడకపోయినా మన మంచితనమే మన నిజాయితీ చూపిస్తుంది బాబు. అవి చూశాక ముని ఆనందంతో చిన్ని వద్దకి వచ్చి ఓ చిన్న చాక్లెట్ ఇచ్చాడు. చిన్ని నవ్వుతూ స్వీకరించాడు. అది అతని బహుమతి కాదే, కాని అతని మనసు పొందిన ఆనందమే అతని నిజమైన బహుమతి. చిన్ని ఆ రోజు ఇంటికి వెళ్లి జరిగింది అంతా అమ్మతో చెప్పాడు. చెప్పి ఇలా అన్నాడు, అమ్మా, నిన్ను చూసి నేను చాలా నేర్చుకున్నాను. మనది కానిది మనం ఉంచుకోకూడదు అని అన్నాడు. తల్లి గర్వంగా నవ్వుతూ, నీ నిజాయితీ గురించి నాన్నకి చెప్పాలి ఈ రోజు అని అన్నది. కథ మోరల్: మనది కానిది మనం ఉంచుకోకూడదు, నిజాయితీగా ఉండాలి.
మీకు వీడియో నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.